పెళ్లాల చేతుల్లో మొగుళ్ళు రప్పా రప్పా. ఎస్, ప్రస్తుతం ఇదే ట్రెండ్ కొనసాగుతోంది. ఇల్లీగల్ రిలేషన్ కొనసాగిస్తున్న భార్యలు అడ్డు చెప్పినా ప్రశ్నించినా ప్రియుళ్లతో కలిసి భర్తల్ని హతమారుస్తున్నారు. కట్టుకథలు వినిపించి సీన్ రక్తి కట్టిస్తున్నారు. కానీ పోలీసుల ఎంట్రీతో అసలు రంగు బయటపడుతోంది. అలాంటిదే ఈ స్టోరీ కూడా.
భర్తను చంపేసింది. మూర్ఛతో చనిపోయాడని నమ్మించింది. అంత్యక్రియలు కూడా పూర్తి చేసింది. కట్ చేస్తే ప్రియుడితో కటకటాలు పాలైంది. మరి నిజం ఎలా బయటకొచ్చింది? నిర్మల్ జిల్లా సోన్ మండలం వెల్మల్ గ్రామానికి చెందిన తిరునగరి నాగలక్ష్మి, హరిచరణ్లకు 30 ఏళ్ల క్రితం పెళ్లైంది. వీళ్లకు ఒక కుమారుడు, కుమార్తె. ఇద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. కొడుకు ఉపాధి కోసం గల్ఫ్ వెళ్లాడు. కోడలు మాత్రం అత్తామామతో ఉంటోంది. హరిచరణ్ తనకున్న 2 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. అయితే కొన్నేళ్లుగా ఇదే గ్రామానికి చెందిన అంకం మహేష్తో నాగలక్ష్మి వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఇదే విషయంపై ఇంట్లో గొడవలు కూడా జరుగుతున్నాయి. రిలేషన్కి భర్త అడ్డు అని భావించిన నాగలక్ష్మి ప్రియుడితో కలిసి హత్యకు పథకరచన చేసింది. ఈ నెల 22న అర్ధరాత్రి మహేష్తో కలిసి బయటికి వెళ్ళింది నాగలక్ష్మి. తిరిగి ఇంట్లోకొస్తుండగా మహేష్పై హరిచరణ్ బ్యాట్తో దాడి చేశాడు. ఈ క్రమంలోనే ఇద్దరూ కలిసి హరిచరణ్ను ఇంట్లోకి లాక్కువెళ్లారు. నాగలక్ష్మి టవల్తో కాళ్లను బంధించగా మహేష్ చీరతో మెడను బిగించాడు. ఊపిరాడకుండా చేసి హతమార్చారు. ఆ తర్వాత బాత్రూంలో పడేశారు. మూర్ఛ వ్యాధితో చనిపోయాడని నాగలక్ష్మి అందర్నీ నమ్మించింది. కుమారుడికి సమాచారమివ్వడంతో గల్ఫ్ నుండి వచ్చాడు. మరుసటి రోజు అంత్యక్రియలు కూడా పూర్తి చేశారు. ఇంట్లో బ్యాట్, చీర, టవల్ చిందరవందరగా పడుండడంతో హరిచరణ్ కొడుక్కి అనుమానమొచ్చింది. తల్లిని ప్రశ్నించడంతో పొంతనలేని సమాధానాలిచ్చింది. అంతేకాదు, భర్త చనిపోయిన బాధ కూడా కనిపించకపోవడంతో సోన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. నాగలక్ష్మిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా భర్తను ప్రియుడితో కలిసి చంపినట్లు అంగీకరించింది.
సోన్ మండల్లో న్యూ వెల్మాల్ విలేజ్లో హరిచరణ్ అనే వ్యక్తిని అతనికి వైఫ్ నాగలక్ష్మి మరియు నాగలక్ష్మితో ఎక్స్ట్రా మెరిటల్ అఫేర్ ఉన్న వ్యక్తి మహేష్ ఇది రీజన్గా చూపించి బాత్రూంలో పడుకోబెట్టి యాక్సిడెంటల్ డెత్ అన్ని క్రియేట్ చేసి అందరినీ నమ్మించి ఫండ్రల్ చేసినారు.
నాగలక్ష్మి, మహేష్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇక నాగలక్ష్మి భర్తకు మూర్ఛ వ్యాధొచ్చిందని చెప్పడం వెనక లోకల్ ఆర్ఎంపీ రమేష్ కీలకంగా వ్యవహరించాడు. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నాడు. త్వరలోనే అతన్ని కూడా అరెస్ట్ చేస్తామన్నారు పోలీసులు.